అదానీ కథ కంచికి సొమ్ములు జగన్మోహన్ ఖాతాకి రెండు లక్షల కోట్ల రూపాయల భారం తెలుగు ప్రజానీకానికి ఇది నిన్న ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఉపన్యాసం నుంచి స్పష్టంగా చెప్పాడు ట్రంప్కి అనుకూలంగా అమెరికాలో ఉన్నటువంటి ఇలాన్ మస్క్ లాంటి కార్ల యజమాని మొదలుకొని వీళ్ళందరూ కూడా మితవాద ఆర్థిక సంపన్నులు ఒకటై దానని చెప్పేసి అని స్పష్టంగా చెప్పాడు అది ట్రంప్కు అనుకూలంగా ఇంక ఒకవైపు ట్రంప్ వస్తాడని తెలిసిన తర్వాత ఈ హిడెన్బర్గ్ రీచర్స్ సంస్థ గతంలో అనేక అవినీతి కేసుల్ని పరిశోధన చేసి బయటపెట్టింది అదాని కేసులను బయటపెట్టింది తర్వాత సిసిఐ బ్యాంక్ సంబంధించిన సెబీ దానికి సంబంధించి కూడా బయటపెట్టింది ఇవన్నీ పెట్టిన తర్వాత అర్థమైంది ట్రంప్ మొన్న అధికారంలోకి వస్తే నన్ను జైల్లో పెడతాడని చెప్పేసి భయపడి ఈ హెడన్బర్గ్ రేచర్స్ సంస్థ యజమాని నాకు ఫోన్ చేసి పరీక్షలు నిన్ననే అది సమాప్తి అయిపోయింది ఇక దాన్ని అవినీతికి అసలు ఇన్వెస్టిగేషన్ లేదు అమెరికా నడుబోడి నుంచి అలాని ఇచ్చిన లంచం కేసు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మీద ఆ కేసు నమోదయ్యింది దాన్ని ఇంకా పరిచయం చేయడం సాధ్యం కాదు అందులో ట్రంప్ మోడీ ఒకటి అయిన తర్వాత ఇలాంటి సంస్థలన్నిటికీ అవకాశం ఉండదు తప్పనిసరిగా ఇవి అవినీతిని అంత మంచిది కాదు అవినీతిని పెంచి పోషించి నీతిని పాతాల్లోకాన్ని తొక్కేటువంటి పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా వచ్చేసింది మేము కార్మికు సకల కార్మికుల ద్వారా ఏకంగా అండి అని పిలిపిస్తాం కానీ ఇప్పుడు దాన్ని అది అటకెక్కింది ఈ సంపన్నులందరూ దోపిడీదారులందరూ మిగతావాదందరూ ఒకటవుదామని చెప్పి లైన్కి వచ్చారు దానికి అటు మోడీ ఇటు ట్రంప్ నాయకత్వం వహిస్తున్నారు ఎందుబట్టి వామపక్షాలు తీవ్రంగా ఆలోచించాల్సిన ఏర్పడింది వామపక్షాలు ఒకటైతే తప్ప మిగతా ప్రజాస్వామ్య శక్తులు కాన్ఫిడెన్స్ రాదు ప్రజానికి ఆయన కాన్ఫిడెన్స్ రాదు ఆ దిశగా ప్రయాణం చేయాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను నేను ప్రస్తుతం అమెరికాలో ఉన్నాను ఫిబ్రవరిలో వస్తాను